దేవుని నామానికి స్తోత్రములు. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయములో ఒక స్టోరీ ఉంది. ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ తన భర్త చనిపోయాడు. తర్వాత ఆ అప్పుల వారు వచ్చి తన ఇద్దరు కుమారులను తీసుకొని వెళ్తున్నారు అని చెప్పేసి అని ప్రవక్త దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అయ్యా, నా పరిస్థితి ఇది అని చెప్పి. అప్పుడు ఆ ప్రవక్త అంటాడు కదా, నీ ఇంట్లో ఏమి ఉన్నది అని ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్నకి ఆమె సమాధానము, నా నా ఇంట్లో నూనె కుండ ఒకటి ఉన్నది అని చెప్పేసి అని ఆమె అంటారు. దేవుని బిడ్డలారా, ఆ మాటకి అతను అంటాడు కదా, ఇరుగు పొరుగు వారి దగ్గర నుంచి పాత్రలు తీసుకొచ్చి నీవును నీ కుమారులు లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని ఆ పాత్రలన్నీ కూడా నూనెతో నింపండి అని చెప్పేసి అని అంటారు. ఎప్పుడైతే ఆ మాటకి ఆమె లోబడి ఆ ఇంటి చుట్టూ ఉన్నటువంటి పాత్రలు తీసుకొచ్చుకొని ఆమె లోనికి వెళ్ళి తలుపు వేసుకొని ఆ పాత్రలన్నీ కూడా ఆ నూనెతో నింపిన తర్వాత ఇంకా పాత్రలు ఉండవు దేవుని బిడ్డలారా. అప్పుడు మరలా ఆ ఏలిషా అనేటటువంటి ప్రవక్త దగ్గరకు వచ్చి, ఈ రీతిగా అయిపోయిందయ్యా, మరి పాత్రలన్నీ కూడా నూనెతో నిండిపోయినాయి, ఇంకా ఖాళీ పాత్రలు ఏవి కూడా లేవు అని అన్నప్పుడు ఆయన ఒక మాట అంటాడు. ఏ మాట అంటే, అతడు నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పులు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఈ మాటలో ఒక రహస్యం ఉంది, ఒక సత్యం ఉంది. ఏంటంటే, ఆమె దైవజనుడు లేక ప్రవక్త మాటకి లోబడింది. ఎప్పుడైతే ప్రవక్త నోట నుండి వచ్చినటువంటి మాటకు ఆమె లోబడిందో ఆమె భక్తురాలు అని అక్కడ అర్థమైపోతుంది. దేవుని యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో దైవజనుడి మాటకి, ప్రవక్తల మాటకి, దేవుడు చెప్పినటువంటి మాటలకి వారు విధేయత చూపుతారు. ఆ విధేయత చూపడంలో తన కుమారులు కూడా ఆమెతో ఏకీభవించి ఉన్నారు. వారు ముగ్గురు కూడా లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని పాత్రలన్నింటినీ కూడా నూనెతో నింపి మరలా ప్రవక్త చెప్పినటువంటి మాటను బట్టి మరలా ప్రవక్తకి సమాధానము చెప్పడానికి వచ్చింది. అయ్యా, నీవు చెప్పినట్టే నేను చేశాను, ఇక పాత్రలు ఏవి కూడా ఖాళీగా లేవు అని చెప్పేసి అని. దేవుని బిడ్డలారా, ఎంత విధేయత ఉంది, ఎంత ఆ యొక్క దైవజనుడికి కావచ్చు, దేవుని మాటకి కావచ్చు, ప్రవక్తకి కావచ్చు, ఆ ఆయన చెప్పిన మాట అక్కడ జరిగింది అని చెప్పడానికి మరలా ఆమె ఆయన యొద్దకు వచ్చి ఉన్న దేవుని బిడ్డలారా, చక్కగా అది అమ్మి నీ అప్పులన్నీ తీర్చుకొని నీవు బ్రతుకు అని చెప్పేసి అని ఆమెతో ఆ మాట అన్నాడు. ఒక మాట నేను చెప్తాను, మీరు వింటారంటే దేవుని బిడ్డలారా, ఆమె ఆమె పిల్లలు తలుపులు వేసుకొని లోపల ఉన్నారు. ఎప్పుడైతే ఆమె దేవుని మాట, ప్రవక్త నోట వచ్చిన మాటకి లోబడిందో ఆ కుటుంబం ఆశీర్వదించబడింది.
నూనె కుండ ఉంది, పోసిన కొద్దీ నూనె పాత్రలలో నింపబడతా ఉంది. దానంతటికీ కారణము విధేయత. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం, యెహోవాకి మనం విధేయత కలిగి ఉన్నప్పుడు నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. విధేయత చూపింది కాబట్టే దేవుని మాటకి ఆమె విధేయత చూపడము వల్ల అప్పు తీర్చుకున్నది. ఆమె దాన్ని అమ్మడానికి బ్రతుకు దేవుడును కూడా దేవుడు ఆమెకు చూపించినాడు. అప్పు తీసుకున్న ఆమె ఆమె విధేయత వలన ఆమెనే ఇతరులకు అప్పిచ్చే రీతిగా దేవుడు ఆ యొక్క మంచి ధననిధిని తెరిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున నీ కుటుంబములో కూడా ఆ రీతిగా నువ్వు అప్పులు తెచ్చుకుంటున్నావేమో, నష్టములో, కష్టములో, కరువులో, ఇబ్బందుల్లో నువ్వు బాధపడుతున్నావేమో, దేవుని మాటను విను, దైవజనుడు మాటకి లోబడు, ప్రవక్త చెప్పినటువంటి మాటకు విధేయత చూపినట్లయితే నీ కుటుంబంలో దేవుని యొక్క మంచి ధననిధిని తెరుస్తాడు. నీ కుటుంబము ఆశీర్వాదకరముగా ఉంటుంది. అప్పుడు నీవు అనేకులకు ఇచ్చేదానిగా, ఇచ్చేవాడిగా ఉంటావు, కానీ తీసుకునేటటువంటి స్థితిలో మీరు ఉండరు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. నీవు నీ కుటుంబము కలిసి మీరు ప్రార్థన చేసినప్పుడు మీ మధ్య దేవుడు ఉంటాడు. మీ ప్రార్థన ఆలకించిన దేవుడు అడుగుడు ఇయ్యబడునని సెలవిచ్చిన రీతిగా మీరు అడిగినప్పుడు, ఐక్యతతో ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని మంచి ధననిధిని తెరిచి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే నీవు నీ కుటుంబము ప్రార్థనలో ఉండాలి. నీవు నీ కుటుంబము కూడా కుటుంబ ప్రార్థన మీరు చేసుకున్నప్పుడు నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కుటుంబ ప్రార్థనలో మంచి ధననిధిని దేవుడు తెరుస్తూ ఉన్నాడు. మంచి ధననిధిని ఆయన తెరిచి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎంత ఉన్నతమైన స్థితి అంటే ఇతరుల దగ్గర మీరు చేయి చాపినటువంటి స్థితిని కొట్టివేస్తున్నాడు. ఇతరులకు మీరు సహాయం చేసేవారిగా, ఇతరులను మీరు ఆదుకునేవారిగా, ఇతరులకు అప్పిచ్చేవారిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు. ఇతరులను ఆదుకొని అప్పిచ్చేవారిగా ఆశీర్వదిస్తున్నాడంటే మీకు ఏ లోటు ఉండనట్టే కదండి. అటువంటి గొప్ప స్థితిని ఆయన మీకు కలగజేస్తూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది ద్వితీయోపదేశ కాండములో ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు, నువ్వు పైవాడుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఆ తల్లి విధేయత చూపినట్టుగా నీవు నీ కుటుంబం దేవునికి విధేయత చూపితే మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన మంచి ధననిధి తెరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.